Hi friends, welcome to A R Cinema. ఈరోజు మన వీడియో ఏంటంటే డార్లింగ్ ప్రభాస్ అన్న అండ్ నాగశ్విన్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో భారీ హైప్తో రిలీజ్ అవుతున్న మూవీ Kalki two eight nine eight A D. మరి కల్కికి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది, అదేంటో తెలుసుకుందాం పదండి. అందుకంటే ముందు ప్రతి ఒక్కరు మన వీడియో చూస్తున్నా కానీ ఫ్రెండ్స్ వీడియోస్కి లైక్ చేయట్లా. మీరు కనుక ఆ వీడియోస్కి లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి. మీలాంటి ఎంతోమంది మూవీ లవర్స్కి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా డైలీ మూవీ అప్డేట్స్ తెలుసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. కల్కి మూవీ నుంచి వచ్చిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటో తెలుసుకుందామా? అందుకంటే ముందు కల్కి మూవీ షూటింగ్ అనేది రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశారు అండ్ రెండు వేల ఇరవై నాలుగుకి కంప్లీట్ అయిపోయింది. అండ్ మొన్నటి వరకు ఈ మూవీ షూటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ మూవీ మే తొమ్మిదిన రిలీజ్ అవ్వాలి, కానీ ఎల ఎలక్షన్స్ వల్ల మూవీని పోస్ట్పోన్ చేస్తున్నారు అని న్యూస్ అయితే వైరల్ అయింది. అయితే నిజంగానే పోస్ట్పోన్ అవుతుందని అందరం అనుకున్నాం, కానీ ఈ మూవీని నిజంగానే పోస్ట్పోన్ చేస్తున్నారు. మూవీ టీం అయితే ఇప్పటివరకు అప్డేట్ ఇవ్వాలా, కానీ ఈ మూవీ మూడు వారాలు పోస్ట్పోన్ చేసి మే ముప్పైన ఈ మూవీని రిలీజ్ చేస్తున్నారని న్యూస్ అయితే వచ్చింది. అన్నట్టుగానే మే ముప్పై వస్తుందని చాలామంది అయితే అనుకున్నాం, కానీ ఇప్పుడు మరో న్యూ రిలీజ్ డేట్ అయితే వచ్చేసింది, అది అదే జూన్ ఇరవై. మరి జూన్ ఇరవై తారీఖు ఈ మూవీ వస్తుందా లేదా మే ముప్పై వస్తుంది అనేది ఇంకా మూవీ టీం అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వలేదు. మూవీ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఈ మూవీని నిజంగానే మేము మే తొమ్మిది నుంచి పోస్ట్పోన్ చేస్తున్నామని అప్డేట్ ఇవ్వలేదు and new release date update ఇవ్వలేదు. మరి ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతే బాగుంటుంది అని మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా మే ముప్పై వస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా, ఎందుకంటే మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నా కాబట్టి నాకు ఇంట్రెస్ట్ మూవీపై చాలా ఉంది ఫ్రెండ్స్.